షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.
ముందుగా కష్టపడి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని అనుకుంటున్నాము.
నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మరియు కోఆర్డినేషన్ సభ్యులు, జిల్లా కమిటీ వాళ్ళతో ఏఐసిసి అబ్జర్వర్ కడప నుంచి వచ్చినటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి జకరయ్య గారు, మరి జిల్లా అధ్యక్షుడు నేను ప్రతి కాన్స్టిట్యున్సీ యొక్క రివ్యూ మీటింగు, బూత్ లెవెల్లో అధ్యక్షులను ఏ విధంగా నియమించాలా, కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయి నుంచి ఏ విధంగా తీసుకురావాలని చెప్పి మన ఏఐసిసి నుంచి పార్లమెంటు అబ్జర్వర్ చేసినటువంటి కోఆర్డినేటర్ అయినటువంటి జకరయ్య గారు వచ్చారు. ఈరోజు అందరి మండల అధ్యక్షులకు, జిల్లా కమిటీ వాళ్ళకు కూడా సూచన ఇవ్వడం జరిగింది. నంద్యాల పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాలలో అన్ని గ్రామ స్థాయి నుంచి కూడా కాంగ్రెస్ కమిటీ వేయబోతున్నాము. వేసినాం, దాదాపు మూడు నాలుగు నియోజకవర్గాలు అయిపోయాయి. రెండు మూడు రోజుల్లో అన్ని నియోజకవర్గాలలో కమిటీలు అయిపోతున్నాము. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాక రాబోతుంది. రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది. ముఖ్యంగా మా యొక్క బలం ఏంటంటే ఇక్కడ నుండి ప్రాంతీయ పార్టీలు ఈ రాష్ట్రానికి రావాల్సిన హక్కులు సాధించడంలో పూర్తిగా విఫలం కావడంతోనే కాంగ్రెస్ పార్టీ గతంలో ఏదైతే గతంలో పది సంవత్సరాలు ఉన్నటువంటి అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏ సంక్షేమ పథకాలు ఇచ్చిందో ఆ సంక్షేమ పథకాలు అదేవిధంగా ఈ రాష్ట్రానికి రావాల్సిన పార్టీతో సాధ్యమవుతుందా అంటే అది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు, ప్రజలు నమ్ముతున్నారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ నాయకత్వంలో, దేశంలో మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టబోతుంది. అందులో భాగంగానే ఈరోజు మన జగరయ్య గారు ఈ ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఈ నియోజకవర్గాలలో ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే ఆశావాహులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసే వాళ్ళు, వారి యొక్క స్థితిగతులు ఏంటివి, కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా పనిచేయగలుగుతారు, వారి యొక్క సమయాన్ని ఏ విధంగా కేటాయించగలుగుతారు, లేదా వారి యొక్క శక్తి సామర్థ్యాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి ఏఐసీ అబ్జర్వర్గా అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా మేమంతా కూడా పరిశీలిస్తున్నాం. ఖచ్చితంగా కమిటీలు వేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం ఇంటింటి కాంగ్రెస్ కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. సభ్యులు చేరడం కోసం అదేవిధంగా గొల్లు రాజేష్ కానీ, రవి కానీ, సుందర్ కానీ, అబ్దుల్ మజీద్ కానీ, అదేవిధంగా ముఖ్యంగా వేల్పునూరు నుంచి శ్రీశైలం నియోజకవర్గం నుంచి వేల్పునూరు గ్రామంలో ఉన్నటువంటి సుకన్య గారు కూడా ముందుకొచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేయాలనుకుంటున్నాను, కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకో తీసుకురావడం కోసం నా సాయశక్తిలో పనిచేస్తానని చెప్పి వచ్చి జాయిన్ కావడం ఆయన కూడా కృతజ్ఞత తెలియజేస్తాను. అదేవిధంగా భాష.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.